హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే recipe rava vadiyalu. ఎండతో పని లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లోనే ఈ వడియాలని ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చాలా క్రిస్పీగా ఉంటాయి. సో వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్ బొంబాయి రవ్వ తీసుకోవాలి. అలాగే ఒక మందపాటి గిన్నె తీసుకొని మనం ఏ కప్తో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్తో 8 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, half tablespoon red chilli flakes, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకోవాలి. చూడండి, వాటర్ అనేవి ఈ విధంగా వేడైన తర్వాత మనం కొలిచి పెట్టుకున్న బొంబాయి రవ్వని ఈ వాటర్లోకి వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒక చేతితో ఇలా బొంబాయి రవ్వను వేసుకుంటూ ఇంకో చేతితో గరిటెతో ఈ విధంగా కలుపుకోవాలి, లేకపోతే రవ్వ అనేది ఉండలు కట్టేస్తుంది. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రవ్వని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను, రవ్వ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి, లేకపోతే చల్లారిన తర్వాత ఇంకా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని పక్కకు పెట్టుకొని ఒక 5 నిమిషాలు చల్లారనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ వేసుకొని గరిటతో రవ్వ మిశ్రమాన్ని ఈ విధంగా వడియాలా పెట్టుకోవాలి. మీకు ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో vadiyalu పెట్టుకోవాలి. ఇలా క్లాత్ పైన పెట్టుకున్న తర్వాత నేను కవర్ పైన కూడా పెట్టి చూపిస్తున్నాను. ఇలాంటి ఒక కవర్ తీసుకొని కవర్ పైన ఇలా గరిటతో vadiyalu పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని vadiyalu పెట్టిన తర్వాత ఫ్యాన్ కింద ఒక 2 రోజుల పాటు ఇలా వదిలేయాలి. చూడండి, నేను 2 రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను. చక్కగా ఎండిపోయాయి vadiyalu. ఇప్పుడు క్లాత్ పైన ఉన్న vadiyalu తీద్దాం. ఇప్పుడు క్లాత్ని ఇలా వెనక్కి అని వెనక సైడు కొన్ని వాటర్ చల్లుకోవాలి. ఇలా వాటర్ చల్లిన తర్వాత ఒక 2 నిమిషాలు వదిలేసి ఆ తర్వాత క్లాత్ పై నుంచి ఈ విధంగా vadiyalu తీసుకోవాలి. చూడండి, ఈజీగా vadiyalu అనేవి క్లాత్ నుంచి ఊడొచ్చేస్తాయి. ఈ విధంగానే అన్ని వడియాలను తీసుకోవాలి. చూడండి, కవర్ పైన ఉన్న vadiyalu అన్ని ఎండిపోయి చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ వడియాలని ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకోవాలి.
చూడండి, వడియాలు అనేవి చక్కగా ఎండిపోయాయి. అంతే అండి, rava vadiyalu రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ వడియాలని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసిన వడియాలను వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. అంతే అండి, rava vadiyalu రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా ఉండే vadiyalu చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.